నడవడానికి వీలులేక నిస్సహాయ స్థితిలో ఉన్న వీరశేఖర్కి అమ్మ ఫౌండేషన్ వ్యవస్థాపకులు డాక్టర్ బోనేని వెంకటేశ్వర్లు యాదవ్ ట్రైసైకిల్ పంపిణీ చేశారు. గిద్దలూరుకు చెందిన రాచకొండ వీరశేఖర్కు ఏర్పడిన అనారోగ్య సమస్యల కారణంగా కొంతకాలం పాటు స్వతహాగా నడవలేని స్థితిలో ఉన్నారు. విషయాన్ని స్నేహితుల ద్వారా తెలుసుకున్న అమ్మ ఫౌండేషన్ వ్యవస్థాపకులు డాక్టర్ బోనేని వెంకటేశ్వర్లు యాదవ్ వారి టీం కార్యవర్గ సభ్యుల సహకారంతో ట్రైసైకిల్ కొనుగోలు చేసి బాధితుడు వీరశేఖర్కు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఇప్పటి వరకు అమ్మ ఫౌండేషన్ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో దాదాపు ₹1,00,000 విలువ గల 10 ట్రైసైకిల్స్ కొనుగోలు చేసి వికలాంగులకు పంపిణీ చేశామన్నారు. వికలాంగులతో పాటు ఇబ్బందులు పడుతున్న వారిని గుర్తించి వారికి సహాయ సహకారాలు అందిస్తున్నామని తెలిపారు. తనకు ట్రైసైకిల్ పంపిణీ చేసిన అమ్మ ఫౌండేషన్ స్వచ్ఛంద సేవా సంస్థకు వీరశేఖర్ కుటుంబ సభ్యులు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అమ్మ ఫౌండేషన్ జనరల్ సెక్రటరీ పందనబోయిన భూపాల్, సభ్యులు బోనేని అనిల్ కుమార్, బాలరాజు తదితరులు పాల్గొన్నారు.
వీళ్ళకి నా నమస్కారములు. గిద్దలూరుకు చెందిన రాచకొండ
వీరశేఖర్.
వీరశేఖర్ సన్ ఆఫ్ వీరయ్య గత కొంతకాలం అనారోగ్యంతో బాధపడడం చూసి అమ్మా ఫౌండేషన్ వారికి ట్రైసైకిల్ ఉచితంగా బహుమతి ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో భూపాల్, అనిల్, బాలరాజు మరియు కుటుంబ సభ్యులు పాల్గొనడం జరిగింది. అలాగే ఇంకా ఎవరైనా బీదలు ఉంటే మా అమ్మ ఫౌండేషన్కు నెంబర్కు 9949525360కి ఇంకా ఎవరైనా వికలాంగులు ఉంటే అమ్మ ఫౌండేషన్ తెలియజేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.